IT మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు Kakinada rural Telugu Desam party co coordinator Katakamsetti Prabhakar ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. ముందుగా ఆయన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి అనంతరం కేకును కోసి నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ఎన్నికల ముందు పాదయాత్ర చేస్తే ఎన్నికల స్టంట్ అనుకుంటారు, కానీ పాదయాత్ర చేస్తే ప్రజా కష్టాలు తెలుస్తాయని నారా లోకేష్ ఆలోచించి మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను తెలుసుకొని పార్టీలో సముచిత స్థానం పొందారన్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికైనా కటకంశెట్టి ప్రభాకర్కు అధికార హోదా కలిగిన పదవిని ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పంతం నానాజీ గారి తరఫు నుంచి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రక్తాన్ని వారి ఇచ్చినటువంటి కార్యకర్తలందరికీ బాబీ గారి తరఫు నుంచి మాది అనే పాటను పాడుకోవడం జరుగుతుంది. రక్తదాన శిబిరంలో పాల్పంచుకున్న వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మన నాయకులు, యువ నాయకులు, డేరింగ్ అండ్ డాషింగ్ నాయకులు అయినటువంటి శ్రీ పంతం నానాజీ గారి చేతుల మీదుగా కటకంశెట్టి ప్రభాకర్ గారు ఏర్పాటు చేసినటువంటి పుట్టినరోజు వేడుకల్లో చక్కగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నారా లోకేష్ గారికి ఈ వేదిక నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మేము ఎవరికీ ఫోన్ చేయట్లేదు. లోకేష్ బాబు పుట్టినరోజు ఫలానా టైం ఇక్కడ జరుగుతుందని చెప్పాం. బ్లడ్ బ్యాంక్ రండి, మీరు బ్లడ్ దానం చేయండి అని చెప్పి ఎవరికి చేయలేదు. కానీ గత రెండు సంవత్సరాలు బట్టి నేను లాస్ట్ ఇయర్ కూడా మీ అందరికి ఇదే చెప్పాను, ఇదే టైము ఇదే టైంలో ఇదే చెప్పాను. ఏం చెప్పానంటే మేము నూట డెబ్బై ఐదు సీట్లలో మ్యాక్సిమం సీట్లు నూట డెబ్బై ఐదుకి ఇంచుమించు సీట్లు కైవసం చేసుకున్నాం అని చెప్పాము. అదే రకంగా మేము కైవసం చేసుకున్నాం. నారా లోకేష్ బాబు గారు మూడు వేల మూడు వందల కిలోమీటర్ల యువగళంలో మరి నడక తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులకి అందించారంటాం అతిశయోక్తి కాదు. నారా లోకేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఆటోమేటిక్ గా అందరూ కూడా నారా లోకేష్ బాబు గారికి స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడానికి ఈ రోజు ముందుకు వచ్చారు. వారందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. లోకేష్ బాబు గారు ఇంకా అభ్యున్నత స్థాయికి, ఇంకా ఉన్నత శిఖరాలు చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు, వంద పుట్టినరోజులు ఇదే జనాల మధ్యన, ఇదే ప్రజల మధ్యన జరుపుకోవాలని చెప్పి మేము అందరం తెలియజేస్తున్నాం. లోకేష్ బాబు గారు పుట్టినరోజు మేము ఇది పద్దెనిమిదో సంవత్సరం ఇంత ఘన విజయంగా చేస్తున్నాం. రోటరీ క్లబ్ బ్లడ్ బ్యాంక్ కి మరి ఇప్పటికి మూడు వేల యూనిట్లు మరి లోకేష్ బాబు గారు జన్మదినం సందర్భంగా అందించామన్నందుకు, మీది రికార్డు కన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కానీ రానున్న రోజుల్లో కూడా లోకేష్ బాబు గారు మంచి ప్రాతినిధ్యం అందిస్తారని, కార్యకర్తలను సంక్షేమమే ఆయన ధ్యేయంగా కార్యకర్తల్ని భుజాన్ని మోస్తున్న మా లోకేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ ఈ రోజు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.